ప్రతి ఒక్కరు ఎక్కడెక్కడి నుంచో చుట్టుపక్కల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు ఒక వీడియో పెట్టగానే ఇంత ప్రేమగా వచ్చి ఊరంతా ఇంత పరదాలు కప్పినట్టు కప్పి నన్ను ఇంత బాగా ఆహ్వానం పలికిన ప్రతి ఒక్కరికి మీ పాదాలకి వందనం. Thank you తమ్ముళ్ళు, thank you అన్నయ్యలు. నాకు మీరున్నంత వరకు ఏది కాదప్పా. చెట్టు పేరు జాతి పేరు చెప్పుకొని మార్కెట్లో అమ్ముడు పోవడానికి నేను కాయ పొండ కాదు, మీ మనోజ్ని. నా గతం నక్షత్రం, నా ప్రస్తుతం ఊహాతీతం. ఈ మహాబీర్ లామా ఈ భూమి మీద చేయబోయే సంతకం. వైజాగ్ అంటే అది వేరే లెవెల్ లవ్ అబ్బా నాకు. నా ఫస్ట్ సినిమా దొంగ దొంగది మొత్తం ఈ వైజాగ్ ఇదిగో ఈ బీచ్ రోడ్డులోని ఈ వీధుల్లోనే తీసా. అప్పుడు ఇదిగో మన డ్యాన్స్ వెంకటన్న కూడా నా తోడున్నాడు, బాలు, ప్రతి ఒక్కరు.